వినుకొండ పట్టణం టీడీపీ ఫ్లెక్సీలతో కలకల్లాడుతుంది. టీడీపీ అభ్యర్థుల మొదటి జాబితా ప్రకటించడంతో జీవీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడంతో పాటు త్వరలో పార్టీలో చేరుతారన్న మక్కెన మల్లికార్జునరావుకు ఘన స్వాగతం పలికేలా టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద టీడీపీ సీనియర్ నాయకుడు సుంకర శ్రీనివాసరావు యూత్ ఆధ్వర్యంలో సిద్ధం కాదు యుద్ధం పేరుతో జీవీ ప్రజాసేవకుడుగా జనం కోసం బ్రతికే సైనికుడు మల్లన్న పేరుతో పలు చోట్ల ఫ్లెక్సీలు వెలిశాయి. అనుకున్నది సాధించే వరకు పట్టువదలని విక్రమార్కుడు, అడ్డంకులు సృష్టించిన బెదరని వ్యక్తిత్వం మల్లన్న సొంతమంటూ స్లోగన్స్తో ఆకట్టుకున్నారు. ప్రజాసేవంటే జీవీ ఆంజనేయులు పరితపిస్తారని, ప్రజలు కష్టాలు కన్నీళ్లు తుడుస్తారు అంటూ ఫ్లెక్సీల ద్వారా తమ అభిమానాన్ని చాటుకున్నారు.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.